సృష్టిలో మానవుడే గొప్పవాడా? ముల్లోకాలలో మానవుడే గొప్ప ప్రాణి. మానవుని మించిన మహనీయుడు లేడు. ఈ మానవ జన్మ మించిన జన్మ లేదంటే లేదు. ఎందుకని, ఎలా, ఏ విధంగా, ఏమిటి? నడవటానికి మాత్రమే కాళ్ళు, తినటానికి మాత్రమే చేతులున్నది మనిషికే. ఆహారాన్ని వండుకొని రుచిగా తినేది మనిషి మాత్రమే. ఉప్పు, పులుపు, కారం, తీపి రుచులు కలిసిన మేళవింపు మనిషికి మాత్రమే తెలుసు. ప్రకృతి ఉపద్రవాల నుండి ఏ విధంగా తప్పించుకోవాలో మనిషికి మాత్రమే తెలుసు. తనకు కావలసిన దాన్ని ఏ విధంగా పొందాలో మనిషికి మాత్రమే తెలుసు. సుఖాలపై మెట్టు, కష్టాల క్రింది మెట్టు మనిషికి మాత్రమే తెలుసు. మండుటెండలో చల్లగా నిద్రపోవటం తెలుసు. ఎముకలు కొరికే చలిలో వెచ్చగా నిద్రించటం తెలుసు. వాయు విహారం తెలుసు, భూ విహారం తెలుసు, జల విహారం తెలుసు, గగనంలో తేలి రావటం తెలుసు, రోదసిలో ఉండి రావటం తెలుసు, విజ్ఞత తెలుసు, వివేకం తెలుసు, సృష్టించటం తెలుసు, ప్రతి సృష్టి చేయటం తెలుసు, సాధించటం తెలుసు, వాదించటం తెలుసు. బ్రహ్మతో పోటీ పడదగిన తెలివి గలవాడు మానవుడు ఒక్కడే. అయితే ఇన్ని తెలిసిన మానవుడు బాధపడాల్సిన విషయం ఏంటంటే, తాను సాధించిన విజ్ఞానానికి తానే బలి పశువు అవుతున్నాడు. మెదడు పెరిగింది, మనసు తరిగింది. మితిమీరిన స్వార్థం మర్రి చెట్టులా పెరిగి చిన్న చిన్న మొక్కల్ని మొలవనీయకుండా చేస్తున్నది. ప్రతి వ్యక్తికి సార్వభౌముడినై పోవాలన్న తపన తాపత్రయం పెరిగిపోతున్న దశలో మానవతా విలువలు మట్టిలో కలిసిపోతున్నాయి. నీతిని పాతిపెట్టి సంస్కారాన్ని సమాధి చేసి భవంతులు కట్టేయాలని తప్పించిపోతున్నాడు. ఈ అనాలోచిత తప్పు వల్లనే బాబాలు, స్వాములు పుట్టకొక్కుల్లా పుట్టుకొస్తున్నారు. మానవ కులక్షేత్రంలో పెరిగి నిలిచిన తుమ్మ మొక్కల్ని పీకి తులసి మొక్కల్ని నాటగలిగితే దేవతలే స్వర్గం వదులుకొని భూమికి దిగి వచ్చేస్తారు. మరొక మానవ వేదం సృష్టించి ఇస్తారు. ఎంత కాదనుకున్నా, ఎంత వద్దనుకున్నా ఎక్కడో ఏ మూలనో చిన్న ఆశ మినుకుమంటుంది. ఎప్పటికైనా ఈనాడు కాకపోయినా మరొక నాటికైనా వైజ్ఞానికంగా ఎదిగినట్లే మానసికంగా కూడా ఎదుగుతాడు. అంతటి ధీయుక్తి, ధీశక్తి ఒక్క మానవునికే ఉంది, మనిషికే ఉంది. సృష్టిలో మానవుడే గొప్పవాడు. మనిషి మనసు పెడితే అమరత్వాన్నైనా అవలీలగా సాధించగలడు. దేవాది దేవతలనైనా హదక్కరించగలడు. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు మహర్షులు. విష్ణు పురాణంలో గాయాంతి దేవాః కిల కీతగాని ధన్యాస్తు తే భారత భూమి భాగే స్వర్గ ప్రావర్గస్పద మార్గభూతే భవంతి బిహ పురుషాసురత్వత్. ఇలా భారతీయుల గురించి విష్ణు పురాణం ఇలా చెబుతుంది. ఓ భారతీయులారా, స్వర్గలోకంలో మీ గురించిన పాటలను గంధర్వులు గానం చేస్తున్నారు. మీ ధన్యత్వాన్ని గురించి వేణుల్లా పొగుడుతున్నారు. మీ మానవ జన్మ గొప్పది, విశిష్టమైనది. మిమ్ము మించిన వ్యక్తిత్వం దేవతలు కూడా లేదని, అందువల్ల మానవ జన్మే సృష్టిలో గొప్పదని, ఈ సృష్టి అంతటిలో అన్ని జీవుల కన్నా మానవుడే గొప్పవాడని చెప్పబడుతుంది.
ఇంత గొప్పటి మానవ జన్మను మనం సార్థకం చేసుకొని జీవిద్దాం. జై హింద్.